హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము పల్నాడు యాదాద్రిగా పిలువబడే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి టెంపుల్ని దర్శించుకోవడానికి వెళ్తున్నాము. ఈ ఆలయము గురజాల నియోజకవర్గం జంగమేశ్వరపురం గ్రామంలో ఉన్నది.
ఇప్పుడు మనము శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి టెంపుల్ దగ్గరికి వెళ్దాము. కనిపించేది ఎత్తైన కమాన్. ఈ ఆలయం పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం జంగమేశ్వరపుర గ్రామంలో ఉన్నది. ఇక్కడ శ్రీ చెంచులక్ష్మి సమేత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు ఇక్కడ కొలువై ఉన్నారు. ఇప్పుడు మనము ఈ వీడియోలో ఈ ఆలయ విశేషాలు తెలుసుకుందాము. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి నామాలు అలాగే శంకు చక్రములు చూడండి. దేవాది దేవుడైన శ్రీ నారాయణమూర్తి స్వామివారి అనంతకోటి అవతారాలలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి అవతారం కూడా ఒకటి. తన భక్తులను దుష్ట శక్తుల నుంచి రక్షించుట కొరకు అనేక అవతారాలను దాల్చినాడు. ఇక్కడ క్షేత్ర పాలకుడుగా శ్రీ వీరాంజనేయ స్వామి వారు వెలిసి ఉన్నారు. ఇప్పుడు మనం స్వామివారిని మొదటగా దర్శించుకొని ప్రధాన ఆలయంలోకి వెళ్దాము. ఈ ఆలయాన్ని శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో అలాగే జియంగార్ల ఆధ్వర్యంలో ఈ ఆలయాన్ని నిర్మించారు. చూడండి, ఇదే ముఖద్వారం. ఇప్పుడు మనము ఆలయంలోకి వెళ్తున్నాము. చూడండి, ఈ ఆలయంలో ఎత్తైన ధ్వజస్తంభం అలాగే ఆలయం గర్భగుడి పైన ఎత్తైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి విగ్రహం ప్రధాన ఆకర్షణగా ఉంటుంది. శ్రీ మహావిష్ణువు ఎన్నో యుగాలలో దుష్ట శిక్షణ కొరకు, సాధు సంతువులను రక్షించుట కొరకు, తన భక్తులను రక్షించుట కొరకు ఎన్నో అవతారాలను, అనంతకోటి అవతారాలను దాల్చాడు. అందులో 21 ముఖ్యమైన అవతారాలను ఏకవింశతి అవతారములు అంటారు. వానిలో అతి ముఖ్యమైనవి 10 అవతారాలను దశావతారములు అంటారు. ఈ దశావతారాలలో నాలుగవది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి అవతారం. ఈ ఆలయంలో మూడు ముఖ్యమైన దేవతామూర్తులు ఉంటారు. ఒకటి శ్రీ అనంత పద్మనాభ స్వామివారు, అలాగే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు, అలాగే శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారు. మనము ఇప్పుడు శ్రీ అనంత పద్మనాభ స్వామి వారిని దర్శించుకుందాం. చూడండి, శ్రీ అనంత పద్మనాభ స్వామి వారిని పాలకడలిలో ఆదిశేషునిపై శయనిస్తూ ఉన్నట్లుగా, దేవాది దేవుడు శయనిస్తూ ఉన్నట్లుగా ఉన్నది చూడండి.
దేవాది దేవుడైన శ్రీ మహావిష్ణువును మనం అనేక నామములతో పిలుస్తూ ఉంటాము. కొన్ని చోట్ల అనంత పద్మనాభుడుగా, మరికొన్ని చోట్ల శ్రీ రంగనాథుడుగా, కొన్ని చోట్ల శ్రీ నారసింహుడుగా పిలుస్తూ ఉంటారు. శ్రీ రంగనాథుడిని దర్శించుకున్న తర్వాత మనము ఇప్పుడు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకుందాము. దుష్ట శిక్షణ కొరకు, శిష్ట రక్షణ కొరకు, అలాగే సాధు సంతువులను రక్షించుట కొరకు, తన భక్తులను రక్షించుట కొరకు దేవాది దేవుడు అనేక అవతారాలను దాల్చాడు. దానిలో అతి ముఖ్యమైనది శ్రీ లక్ష్మీ నృసింహ స్వామి వారి అవతారం. ఈ అవతారం ప్రత్యేకత సగం శరీరం మానవ శరీరం, తల సింహాన్ని పోలి ఉంటుంది. ఈ అవతారంలో స్వామివారు తన భక్తులను రక్షించుట కొరకు ఎన్నోసార్లు అవతరించారు. తరువాత మనం శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకుందాం. చూడండి, దేవదేవుడు భూలోకంలోకి దిగివచ్చినట్లుగా ఉన్నది. ఈ ఆలయంలో శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారితో పాటు అనంత పద్మనాభ స్వామివారు, అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామివారు, అలాగే శ్రీ రాజ్యలక్ష్మి అమ్మవారి ఆలయం కూడా ఉన్నాయి. పూర్వం కశ్యప ప్రజాపతి కుమారుడైన హిరణ్యాక్షుడు బ్రహ్మదేవుడు ఇచ్చిన వరగర్వంతో సాధు సంతువులను, యజ్ఞయాగాదులను ధ్వంసం చేశాడు. అలాగే ఇంద్రుని పదవీచ్యుతుని చేసి లోకాలను అల్లకల్లోలం చేస్తూ ఉన్నప్పుడు దేవతలు అందరూ వెళ్ళి శ్రీ మహావిష్ణువుకు మొరపెట్టుకొనగా తాను తప్పకుండా దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కొరకు సాధు సంతువులను, తాపసులను, తన భక్తులను, ప్రజలను రక్షించుట కొరకు తప్పకుండా దుష్టులను సంహరిస్తానని చెప్పి దేవతలకు అభయమిచ్చి హిరణ్యాక్షుడితో ఎన్నో సంవత్సరములు ఘోరమైన యుద్ధం చేసి హిరణ్యాక్షుని సంహరించిన తర్వాత స్వామివారు పాలకడలిలో ఆదిశేషునిపై శయనిస్తూ ఉన్నట్లుగా ఉన్న శ్రీ అనంత పద్మనాభ స్వామివారి మూర్తి అద్భుతంగా ఉంటుంది. అలాగే కలియుగంలో తన భక్తులను రక్షించుట కొరకు, దుష్ట శిక్షణ కొరకు శ్రీ వెంకటేశ్వర స్వామివారిగా తిరుమల కొండలలో వెలసి ఉన్నారు. అలాంటి మూలమూర్తిని పోలిన శ్రీ వెంకటేశ్వర స్వామివారి అద్భుతమైన మూలమూర్తి ఈ జంగమేశ్వరపురం ఆలయంలో ఉన్నది.
చూడండి, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ప్రధాన గర్భాలయం మీద ఎత్తైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి విగ్రహాన్ని. అలాగే ఈ ఆలయం వెనుక భాగంలో శ్రీ వరదరాజస్వామి వారి విగ్రహాన్ని చూడండి. అలాగే శ్రీ పాండురంగ స్వామి వారిని దర్శించుకోండి. అలాగే ఈ ఆలయంలో శ్రీ వైష్ణవ మతాన్ని స్థాపించిన ముగ్గురు ప్రధాన ఆచార్యులలో ఒకడైన శ్రీమద్ జగద్గురు శ్రీ ఆదిశంకరాచార్యులు వారి విగ్రహం కూడా ఉన్నది ఇక్కడ. అలాగే ఈ ఆలయం వెనుక భాగంలో బదరీనాథ స్వామివారి విగ్రహం కూడా ఉంది. చూడండి, స్వామివారు ఆదిశేషునిపై కూర్చొని ఉన్నట్లుగా ఉన్నది. తన సోదరుడు హిరణ్యాక్షుడి మరణం తర్వాత రాజ్యపాలన చేపట్టిన హిరణ్యకశిపుడు తన సోదరుని మరణంతో రగిలిపోతూ శ్రీ మహావిష్ణువు మీద ద్వేషం పెంచుకున్నాడు. తాను ఎట్లయినా బ్రహ్మదేవుని గురించి తపస్సు చేసి ఎన్నో వరములు పొంది శ్రీ మహావిష్ణువుని సంహరించాలని కోరుకుంటాడు. అందుల కొరకు మందరగిరి పర్వతానికి వెళ్ళి బ్రహ్మదేవుని గురించి కొన్ని వేల సంవత్సరములు ఘోరమైన తపస్సు చేశాడు. ఆ తపస్సునకు మెచ్చిన బ్రహ్మదేవుడు అతనికి అనేక వరములను వసగినాడు. హిరణ్యకశిపుడు మనుషుల చేత కానీ జంతువుల చేత కానీ పగలు కాదు రాత్రి కాదు యక్ష రాక్షస దేవతలతో కూడా తనకు మరణం ఉండకూడదని వరం కోరుకున్నాడు. ఆ వరగర్వంతో తిరిగి వచ్చిన హిరణ్యకశిపుడు తన భార్య లేనప్పుడు చెరపట్టిన ఇంద్రుణ్ణి రాజ్యభ్రష్టుణ్ణి చేసి ఇంద్రలోకాన్ని ఆక్రమించుకుంటాడు. హిరణ్యకశిపుడు తపస్సు చేసుకోవడానికి వెళ్ళినప్పుడు గర్భవతిగా ఉన్న తన భార్యను చేపట్టిన ఇంద్రుని బారి నుండి దేవర్షి నారదుడు రక్షించి తన ఆశ్రమానికి తీసుకొని వెళ్ళి ఆమెను తన కన్న బిడ్డలాగా సంరక్షిస్తాడు. దేవర్షి నారద మునీశ్వరులు సహజంగా నారాయణ భక్తుడు కావడం చేత ఆమెకు అనేక నారాయణ భక్తిగాథలను బోధిస్తాడు. నారద మునీశ్వరులు బోధించే హరిగాథలను హిరణ్యకశిపుని భార్యే కాకుండా ఆమె గర్భంలో ఉన్న శిశువు కూడా హరిగాథలను వింటూ హరిభక్తిని గర్భంలోనే అలవాటు చేసుకుంటాడు.
బ్రహ్మదేవుని వరగర్వంతో హిరణ్యకశిపుడు అనేక అకృత్యాలకు పాల్పడుతూ ప్రజలను మునీశ్వరులను నానా బాధలు పెడుతూ ఉండేవాడు. హిరణ్యకశిపునికి ఒక కుమారుడు జన్మిస్తాడు. అతని పేరు ప్రహ్లాదుడుగా నామకరణం చేస్తారు. ఆ బాలునికి కొంత వయసు వచ్చిన తర్వాత హిరణ్యకశిపుడు తమ వంశ రాజగురువుల దగ్గరికి విద్యాభ్యాసం కొరకు గురుకులానికి పంపిస్తాడు. ప్రహ్లాదుడు దైవాంశ సంభూతుడు కనుక ఏకసంతగ్రహి కావడం చేత అతి పిన్న వయసులోనే సకల విద్యలను నేర్చుకుంటాడు. ఒకమారు హిరణ్యకశిపుడు పుత్రుడిని చూడాలనే ఉత్సాహంతో తమ మందిరానికి పిలిపిస్తాడు. ప్రహ్లాదుడు తల్లిదండ్రులు మరియు తన గురువుల ఎదుట తన పాండిత్యాన్ని ప్రదర్శిస్తాడు. ప్రహ్లాదుడు పుట్టుకతోనే భాగవతోత్తముడు గనుక సహజంగానే హరిభక్తి కలిగి ఉండటం చేత ఆ హరిని పదే పదే పొగుడుతూ ఉంటాడు. అది నచ్చని హిరణ్యకశిపుడు అతని మీద ద్వేషంతో ఎన్నో చిత్రహింసలు పెడుతూ ఉంటాడు. ఎన్నిమార్లు చెప్పినా హరిభక్తి మానకపోవటం వలన హిరణ్యకశిపుడు అతని కుమారుని మీద ద్వేషంతో ఎన్నో చిత్రహింసలు పెడతాడు. ఎన్నో మార్లు హత్యాయత్నం చేస్తూ ఉంటాడు. అయినా కానీ అతనికి ఏమీ కాదు. అప్పుడు హిరణ్యకశిపుడు నిన్ను ఎవరు రక్షిస్తూ ఉన్నారు అని అడుగుతాడు కుమారుణ్ణి. అప్పుడు ప్రహ్లాదుడు ఆ హరియే నన్ను రక్షిస్తూ ఉన్నాడు అని చెప్తాడు. ఆ హరి ఎక్కడ ఉంటాడు అని ప్రహ్లాదుని అడుగుతాడు. ఆ హరి సర్వంతర్యామి అని చెబుతాడు. అప్పుడు హిరణ్యాక్షుడు ఒక స్తంభాన్ని చూపెట్టి ఆ స్తంభంలో నీ హరి ఉంటాడా అని అడుగుతాడు. ప్రహ్లాదుడు ఉంటాడు అని చెప్తాడు. అప్పుడు హిరణ్యకశిపుడు తన గద తీసుకొని ఆ స్తంభాన్ని కొడతాడు. ఆ స్తంభాన్ని బ్రద్దలు కొట్టుకొని ఉగ్ర నరసింహస్వామి వారు అవతరిస్తారు. దుష్టుడైన లోకకంటకుడైన హిరణ్యకశిపుణ్ణి సంహరిస్తాడు. ఈ ఆలయాన్ని పల్నాడు యాదాద్రిగా కూడా పిలుస్తారు. చూశారు కదా ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ ఈ ఆలయాన్ని సందర్శించండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.